శ్రావణమాసం ఐదవ రోజు పుణ్యదినమైన గరుడ పంచమి. ఈరోజు గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువు సేవకుడిగా ఆరాధించబడతాడు. విషం, నాగదోషం నివారణకు ఈ వ్రతం శక్తివంతమని పురాణాలు చెబుతాయి. గరుత్మంతుడు వినతాదేవి పుత్రుడు. ఆమె తన భర్త కశ్యప మహర్షికి చేసిన వ్రతఫలంగా గరుత్మంతుడు జన్మించాడు. గరుత్మంతుడు నాగులకి శత్రువుగా మారినప్పటికీ శాప విమోచనార్థంగా పూజార్హుడయ్యాడు. ఈరోజు వ్రత విధానం: ముగ్గు వెయ్యాలి. గరుత్మంతుడు చిత్రమో విగ్రహమో పెట్టాలి. పసుపు, కుంకుమ, పుష్పాలతో పూజించి విష్ణు సహస్రనామంతో గరుత్మంతుని ఆరాధించాలి. నాగదోషం నివారణకు నాగదేవతలకు కూడా పూజ చేస్తారు. ఆచరించిన స్త్రీలకు సంతాన సౌఖ్యం, ఆయురారోగ్యం లభిస్తాయని శాస్త్రం చెబుతుంది. గరుత్మంతుడు భక్తులకు కేవలము ఒక రథసారథి కాదు. అందుకే గరుడ పంచమిని ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ గరుడ పంచమి రోజు నాగదోష నివారణకు, సంతాన ప్రాప్తికి, ఆరోగ్యానికి ఈ పవిత్ర పూజను భక్తితో ఆచరిస్తే గరుత్మంతుని కటాక్షం మీ ఇంటిని ఆశీర్వదిస్తుంది. గరుడ పంచమి శుభాకాంక్షలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.